ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. మార్కండేయ మహర్షి ఎదురుగా ఉన్న సరోవరంలో నీళ్లు కమండలంలో పట్టుకుని శివలింగానికి అభిషేకం చేయడానికి వెళ్లారు. వెళ్ళి ఇలా అభిషేకం చేస్తుంటే అందులో చిన్న జాజికొమ్మ ఉండిపోయింది. ఆ జాజికొమ్మ శివలింగం మీద పడి పానవట్టంలో నుంచి వెళ్ళి ఏదో గుళ్ళో రావి చెట్టు మొలిచినట్టు అక్కడ మట్టి ఉంటే ఆ మట్టిలో జాజితీగ తగులుకొని తీగ పెరిగింది. జాజితీగ కదా అని వదిలేశారు. అది గుడి మీద పాకింది. ఇప్పటికీ ఒక్క తిరుకడై ఊర్లో జాజితీగ మూడు వందల అరవై ఐదు రోజులు పూలు పూస్తుంది. అది మార్కండేయ మహర్షి కమండలంలోంచి వచ్చింది కదా, అందుకని ఆ తిరుకడై ఊర్లో అమ్మవారి సన్నిధానంలో కూర్చుని అభిరామ భట్టు అనే భక్తుడు ఎప్పుడూ అమ్మవారిని లోలోపల దర్శనం చేస్తూ ఉండేవాడు. అమ్మవారి ముఖమండలం కనపడుతుంది అభిరామ భట్టుకి. ఆవిడ ముఖం ఎలా ఉంటుంది? పూర్ణచంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలాంటి పూర్ణచంద్రబింబం లాంటి ముఖమండలాన్ని చూస్తూ ధ్యానంలో ఉన్నాడు. బాహ్య స్మృతి లేదు. అప్పుడే తంజావూరు మహారాజు వచ్చారు. మహారాజు వస్తున్నాడని అందరూ లేచి నిలబడ్డారు. ఈయనొక్కరే ధ్యానంలో ఉండి లేవలేదు. మహారాజు ఆగి అన్నాడు, వీడొక్కడూ లేచి నిలబడలేదు, ఎవడు వీడు అని అడిగారు. చంపేస్తారేమో పాపం పరమభక్తుడు వీడు అని అక్కడున్న వాళ్ళు అన్నారు. మహారాజా, వీడు ఉన్మాది, త్రాగుతూ ఉంటాడు, అందుకే ఆ మత్తులో ఉన్నాడు, క్షమించండి అన్నారు. మహారాజు గుడిలోకెళ్ళాడు. పూజలు పూర్తయిపోయాయి. ఆయన మాత్రం అలాగే ఉన్నాడు. మహా తేజోమూర్తిగా ఉన్నాడు. అలా అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఉండిపోతే వచ్చిన రాజు తెల్లబోయాడు. ఇతడు ఉన్మాది కాదు, త్రాగుబోతు కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు. ధ్యానంలో ఉన్నాడు, ఎవరో మహాపురుషుడని నేను అనుకుంటున్నాను. వాళ్ళన్నారు, కాదు కాదు ఉన్మాదే అన్నారు. అబద్ధం చెప్పామని తెలిస్తే మనల్ని చంపేస్తారని అలా చెప్పారు. రాజన్నాడు, ఒకసారి కదపండి అన్నాడు. పక్కనున్న వాళ్ళు ఆయన్ని కదిపారు. ఆయన బహిర్ముఖులయ్యారు. ఇంకా అమ్మవారి ముఖాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్న సన్నివేశం గుర్తుండిపోయింది ఆయనకు. రాజన్నాడు, ఈరోజు ఏదిది అని అడిగాడు. పౌర్ణమి అన్నాడు అభిరామభట్టు. ఎందుకంటే అప్పటి వరకు అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు కదా, అందుకే పౌర్ణమి అని చెప్పేశాడు. కానీ ఆ రోజు అమావాస్య. రాజన్నాడు, నేను చీకటి పడ్డాక రాత్రికి వస్తాను, నువ్వు నాకు పౌర్ణమి చంద్రబింబాన్ని చూపిస్తావా అన్నాడు. అంటే అభిరామ భట్ అన్నాడు, అమ్మవారు ఉంది నాకెందుకు భయం అన్న ధైర్యంతో తప్పకుండా చూపిస్తాను అన్నాడు. రాజు వెళ్ళిపోయాడు. అక్కడున్న వాళ్ళందరూ అన్నారు, చచ్చిపోయావురా రాజు చేతిలో, ఎందుకొచ్చిన మాటరా, ఏదో పొరపాటున గబుక్కున అన్నాను, ఏదిదో నాకు తెలీదు అంటే పోదా, చూపిస్తానని ఎందుకన్నావురా, అప్పుడైనా నీకు అనుమానం రావద్దా అన్నారు.
నేను బాహ్యశృతిలో లేను. ఆయనేదో అడిగారు, నేనేదో చెప్పాను అంతే. అయినా ఏ అమ్మవారిని నేను ధ్యానం చేస్తున్నానో ఆ అమ్మవారే నన్ను రక్షిస్తుంది అన్నాడు. సాయంకాలం అయ్యింది. అభిరామ భట్టు కూర్చున్నాడు. కూర్చుని అంత్యాది చేస్తున్నాడు. అంత్యాది అంటే ఏ మాటతో పూర్తవుతుందో దానితో మొదలవుతుంది. ద్రవిడ భాషలో అంత్యాది చేస్తున్నాడు. అరవై నాలుగవ శ్లోకం చెప్పేటప్పటికీ తంజావూరు మహారాజు ఈయన ఉన్న అరుగు మీదకు వచ్చాడు. వచ్చి ఏది చంద్రబింబం అని అడిగాడు. కటిక చీకటి, అమావాస్య. ఈయన అదే పనిగా అమ్మవారి మీద శ్లోకం చెబుతున్నాడు. అమ్మవారు చూసింది. ఇక రాజు చంద్రబింబాన్ని చూపించలేదు కనుక ఇతని కుత్తుకు కత్తిరించండి అని చెప్పబోతున్నాడు. అమ్మవారు వెంటనే తన చెవి తాటంకాన్ని ఒకదాన్ని తీసి ఆకాశంలోకి విసిరింది. గుండ్రంగా ఉన్న ఆ తాటంకం మెరిసిపోతున్న చంద్రబింబంలాగా ప్రకాశించింది. వెంటనే రాజు అభిరామ భట్టు కాళ్ల మీద పడి, అమావాస్య నాటి రాత్రి పౌర్ణమి చంద్రబింబాన్ని చూపించావు, అమ్మవారి చెవి తాటంక దర్శనం అయ్యింది నాకు నీ వల్ల అని ఆయన కాళ్ల మీద పడి ఆయన్ని సత్కరించాడు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో చాలామంది ఆడపిల్లలకి అభిరామి అని పేరు పెట్టుకుంటారు. అక్కడ అమ్మవారి పేరు అభిరామి. శ్రీమాత్రే నమః.